సార్, ప్రధానంగా వైసీపీ క్యాడర్ నుంచి వస్తున్న విమర్శలు ఏంటంటే పవన్ కళ్యాణ్ నాన్ లోకల్, ఆయనకి స్థానిక సమస్యల గురించి అవగాహన లేదని చెప్పి వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
నేను లోకల్ కదా. రెండోది, పవన్ కళ్యాణ్ గారి గురించి నేను మాట్లాడాను ఫోర్ మంత్స్ బ్యాక్. ఈ దేశంలో పార్టీ అధ్యక్షులు ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. ఇందిరాగాంధీ మెదక్లో పోటీ చేసింది. ఆ ఏరియా డెవలప్మెంట్ గురించి కానీ, ఆ ఏరియా బ్యాక్వర్డ్ ఏరియా అయితే డెవలప్ చేయడానికి కానీ ఆలోచనతో పనిచేస్తారు. అందుకే వైసీపీ వాళ్ళు బుద్ధి లేదు వాళ్ళకి. అసలు వాళ్ళ క్యాండిడేట్ ఈ ఊరో అడగండి, నాన్ లోకల్ ఆవిడ. అది కూడా ఆవిడ కూడా ఎప్పుడు పున్నమకి అమావాస్యకి ఐదేళ్ళకి ఒకసారి వచ్చే వ్యక్తి vanga Geetha. నాన్ లోకల్, క్లియర్గా నాన్ లోకల్. ఎందుకు గీత గారిని అడుగుతున్నాను నేను, ఆవిడ ఊరు చెప్పమనండి, ఆవిడ జిల్లా చెప్పి ఓటు అడగమనండి. పవన్ కళ్యాణ్ పార్టీ అధ్యక్షుడు, చంద్రబాబు నాయుడు పార్టీ అధ్యక్షుడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడు, అలాగే లడ్డా పార్టీ అధ్యక్షుడు, వీళ్ళందరూ ఎక్కడ కావాలితే అక్కడ పోటీ చేయొచ్చు. అధ్యక్షుడిగా ఉంది. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో డెవలప్ అవ్వకపోయినా ఆ ప్రాంతంలో ఒకసారి వెళ్ళడం వల్ల పార్టీ ఇంప్రూవ్ అవుద్దన్న ఒక ఆలోచనతో చేస్తుంటారు. అదే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు చేశారు. పవన్ కళ్యాణ్ పార్టీ అధ్యక్షుడికి అదే సామాన్య వ్యక్తులు ఎవరైనా, నేను గీత పోటీ చేసాం అనుకోండి, నేను లోకలు, గీత నాన్ లోకలు, అంతే. అది
సార్, రెండు వేల పద్నాలుగులో మీరు ఇక్కడ ఇండిపెండెంట్గా ఎన్నికయ్యారు, దాని తర్వాత పెండెం దొరబాబు గారు ఎన్నికయ్యారు. అప్పటికి ఇప్పటికీ రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి ఒక దశాబ్దం పూర్తయింది. మీరు గమనించిన మార్పు ఏంటి సార్ ప్రధానంగా పిఠాపురంలో?
రెండు వేల పద్నాలుగులో నా కష్టాన్ని గుర్తించి భారతదేశంలోనే ఇప్పుడు వరకు కంటెస్ట్ చేసిన ఇండిపెండెంట్ అభ్యర్థిలో అత్యధిక మెజార్టీ ఇచ్చిన కుటుంబం మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు. పంతొమ్మిదికి వచ్చేసరికి రాజకీయాలు కొంత మార్పు వచ్చినాయి. కన్సల్టెన్సీ అంటే కార్పొరేట్ సెక్టార్ లీడ్ చేసే విధంగా, కార్పొరేట్ సెక్టార్ కన్సర్న్లో పనిచేసే విధంగా, ఎలాగంటే తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాలో, అదేవిధంగా లేని బూస్ట్ చూపించి సర్వేలు, తప్పుడు సర్వేలు, అబద్ధాల అబద్ధ వాగ్దానాలు. ఎప్పుడు కూడా అబద్ధం తీయగా ఉంటుంది నిజంగా అంట, నిజం చేదుగా ఉంటుంది. ఆ ట్రాప్లో పడేశారు. అందులో కూడా సోషల్ మీడియా కూడా బాగా వాళ్ళు ఉపయోగించుకున్నారు, మోసపోయారు ప్రజలు. మళ్ళీ ఇప్పుడు నిజాయితీగా ఎలక్షన్ జరుగుతుంది. నిజాయితీ అంటే ప్రజలు కావాల్సిన వాళ్ళని ఎన్నుకుంటారు. అప్పుడు మోసం చేసిన వ్యక్తి ఏ విధంగా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి, మనం మోసపోయాం, ఆ ట్రాప్లో పడ్డాం. ఏదైతే సంక్షేమం చేస్తా అన్నారో సంక్షేమం లేదు, ఏదైతే ఉద్యోగాలు ఇస్తా అన్నారో ఉద్యోగాలు లేవు. జగన్మోహన్ రెడ్డి అన్ని రంగాల్లోనే వైఫల్యం చెందాడు. ఒక రుణ అప్పులు చేయడంలో తప్పితే అన్ని రంగాల్లోనూ వైఫల్యం చెందాడు. ఈసారి మన కూటమి అభ్యర్థులు గెలవాలి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ఏదైతుందో గెలవాలని ఒక ఆశ, సంకల్పం, కసితో ప్రజలు ఉన్నారు.